మనం చేయవలసిందల్లా, యేసయ్యా నేను పాపిని ప్రభా, నా పాపాన్ని క్షమించు, నీ రక్తంతో నన్ను కడుగు, నన్ను కూడా నీ బిడ్డగా మార్చు, నన్ను కూడా నరకం తప్పించి ఆ పరలోకానికి మోక్షానికి చేర్చు అని ఎవరైతే ప్రాధేయపడతారో, వారి జీవితాన్ని యేసయ్యకు అప్పగిస్తారో వెంటనే హక్కున చేర్చుకునే దేవుడు. ఆయన అంటున్నాడు, నా వద్దకు వస్తే నేను ఎంత మాత్రం బయటికి ఎవరిని కూడా త్రోసివేయను అంటున్నాడు. కనుక కులమత భేదాలు, వర్ణ వర్గ భేదాలు మనం పెట్టుకున్నాం మనుషులంగా, కానీ సృష్టికర్త దేవునికి ఏ భేదం లేదు ప్రియమైన. అందరినీ సమానంగా ప్రేమిస్తున్నాడు, అందరి మీద సమానంగా వర్షాలు కురిపిస్తున్నాడు, అందరికీ సూర్యరశ్మి ఇస్తున్నాడు, అందరికీ సమానంగా ఈ ఋతువులను ఇస్తున్నాడు. కనుక ప్రేమ కలిగిన దేవుడు, ఎటువంటి పక్షపాతం చూపని దేవుడు యేసుక్రీస్తు. కనుక ప్రేమతో ఆయన్ని మాటలు మీరు అంగీకరించండి, ఆయన దేవుడిగా అంగీకరించండి. త్వరలో రాబోతున్నాడు ఆయన. రాబోతున్న సమయంలో మనం కూడా సిద్ధపడాలి. పాపం లేనటువంటి వారిగా మనం సిద్ధపడాలి. దేవుడు మనను మరి చేర్చుకోవడానికి ఇష్టపడుతున్నాడు. కనుక.